జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ, జై జనసేన, జై బీజేపీ, జై చంద్రబాబు, జై నరేంద్ర మోడీ, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తిరుమలాయపాలెం గ్రామంలో ఇది నాలుగో జాయినింగ్. దత్తుడు గారి నాయకత్వంలో 10 కుటుంబాలు పెద్దలంతా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినటువంటి మీ అందరినీ కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ, మరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యంతో మనం ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నాం. మరి మీ అందరి సహకారంతో కూడా విజయం సాధించాలి అంటే మరి ఈరోజు ఎంత మీరు అభిమానంతో ఒక నమ్మకంతో నాతో నడవడానికి సిద్ధమై వచ్చారో అదే పట్టుదలతోటి ఈ ఎన్నికల్లో మీరు అందరూ కూడా పనిచేసి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు జ్యోతుల నెహ్రూకి సైకిల్ గుర్తు మీద ఓటేయాలి రేపు 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన పార్టీ తరపు నుంచి పోటీ చేస్తున్నటువంటి ఉదయ శ్రీనివాస్, అతను ఉదయ శ్రీనివాస్ అంటే ఎవరో అనుకోవచ్చు మీరు. టీ టైం ఉంది కదా, మనం గ్రామాల్లో ఎక్కడికి వెళ్తున్నా రోడ్డు మీదకి వెళ్తే ఈ టీ టైం కనపడుతుంది. ఆ బంకుల యొక్క టీ టైం యొక్క ఓనరు తొందరలో కూడా మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అయినా ఆయనకి జనసేన గుర్తైనటువంటి గాజు గ్లాస్ మీద వేసి మా ఇద్దరిని కూడా గెలిపించాలి అని చెప్పేసి మీ అందరినీ సవినయంగా మనవి చేసుకుంటున్నాం.
మీ ఇంటికి 1వ తారీఖు ఉదయం తెచ్చి అందించడం జరుగుతుంది. అంతేకాదు దివ్యాంగులకు, వికలాంగులకు 6,000 రూపాయలు పింఛని. అమ్మా ఈరోజు.
ఈరోజు కాకినాడ పార్లమెంటు జనసేన బలపరిచిన అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి గుర్తు గ్లాసు. జగ్గంపేట నియోజకవర్గ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి శ్రీ జ్యోతుల నెహ్రూ గారి గుర్తు సైకిల్. మనకి 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి జ్యోతుల నెహ్రూ గారికి సైకిల్ గుర్తు పైన, ఒకటి గ్లాస్ గుర్తు పైన కాకినాడ ఎంపీ అభ్యర్థి గారికి ఉదయ్ శ్రీనివాస్ గారికి వేసి వారిద్దరిని గెలిపించండి. అడుగు అడుగు వస్తున్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి, దేశాభివృద్ధికి సహకరించండి. అరుగు అరుగు వస్తున్నారు మన జ్యోతుల నెహ్రూ గారమ్మా. అమ్మా మర్చిపోద్దమ్మా.